చాలా సందర్భాల్లో మన పల్లెటూరులో కావచ్చు, సిటీలో కావచ్చు, మరొకటి కావచ్చు, దెయ్యాలు, భూతాలు వీటిని ఎక్కువ నమ్మేవారండి. బ్లాక్ మ్యాజిక్ అని, చేతబడి, చెల్లంగి ఇవన్నీ కూడా మర్చిపోకండి. డిస్సోసియేటివ్ డిజార్డర్, కన్వర్షన్ డిజార్డర్ అని హిస్టీరికల్ డిజార్డర్లో దెయ్యాలు బయటకు వస్తూ ఉంటాయండి. అలా కాకుండా వీటిని న్యూరోటిక్ దెయ్యాలు అంటారు. సైకోటిక్ దెయ్యాలు అంటే స్కిజోఫ్రీనియా, పారనాయిడ్, రకరకాల జబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో జబ్బులు కనిపిస్తూ ఉంటాయి. మేము దేవుణ్ణి అనొచ్చు, దెయ్యాన్ని అనొచ్చు, అమ్మవారిని అనొచ్చు, పోలమ్మ అనొచ్చు, లేదనుకుంటే ఇంకేదైనా అనొచ్చు. సంఘర్షణలు ఎక్కువైపోయినప్పుడు సంఘర్షణ నుంచి బయటకు వచ్చే ఒక వ్యక్తిత్వం ఉంటుంది. అదే మల్టిపుల్ పర్సనాలిటీ అని మీరు చెప్పుకుంటుంటారు కదా. అలాగా డిస్అసోసియేటివ్ అంటే నీ నుంచి అసోసియేట్ అయిపోతుంది, నీ వ్యక్తిత్వం కాకుండా ఇంకొక వ్యక్తిత్వం వస్తుంది. వీళ్ళు నమ్మిన నమ్మకాలు, వీరు ఏవైతే పుస్తకాలు చదివారో, ఏవైతే సినిమాలు చూసారో, ఏవైతే వింటున్నారో, ఏ సంస్కృతి మధ్య అయితే పెరిగారో, ఏ వ్యక్తుల మధ్య అయితే సంబంధాలు ఉన్నాయో, ఏవి రిపీటెడ్గా ఉంటున్నారో అవి బ్రెయిన్లో రికార్డ్ అయిపోయి ఆటోమేటిక్గా వీళ్ళకి ఏదైనా సంఘర్షణ, భయమో, బాధ మరొకటో వచ్చినప్పుడు ఆ వ్యక్తిలోంచి ఒక దెయ్యమో భూతమో మరొకటో వస్తుంటాడు అనమాట. న్యూరోటిక్ దెయ్యాలు ఏవైతే ఉన్నాయో, ఆ హిస్టీరికల్ దెయ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సైకోథెరపీ, బిహేవియర్ థెరపీ, Hypnosis, ముఖ్యంగా Hypnosis ద్వారా చక్కటి రిజల్ట్స్ వస్తాయండి. ఆ దెయ్యాలన్నీ పోతాయి, భూత వైద్యుడు అక్కర్లేదు. ఆధునిక భూత వైద్యులు సైకాలజిస్టులు, సైకాట్రిస్టులు అంటే. అదే సైకాటిక్ దయ్యాలంటే స్కిజోఫ్రెనియా, పారనాయిడ్ స్కిజోఫ్రెనియా ఇటువంటి వాటిలో వచ్చే దెయ్యాలు ఏవైతే ఉన్నాయో దెయ్యాలు కనిపిస్తాయండి. వాళ్ళకి విజువల్గా శబ్దాలు వినిపిస్తుంటే, కంటికి మనుషులు కనిపిస్తుంటారు. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి భ్రమలు, విభ్రమాలు, డెల్యూజన్స్, హాల్యూసినేషన్స్ అంటారు. హాల్యూసినేషన్స్లో రకరకాలు ఉంటాయి. ఆడిటరీ హాల్యూసినేషన్ అంటే శబ్దాలు వినబడతాయి, మాటలు వినబడతాయి. విజువల్ హాల్యూసినేషన్స్ మనుషులు కనిపిస్తుంటారు, దెయ్యాలు కనిపిస్తాయి, భూతాలు కనిపిస్తాయి, దేవుళ్ళు కనిపిస్తారు, రారమ్మని పిలుస్తుంటారు. సొమాటిక్ హాల్యూసినేషన్స్ బాడీలో రకరకాల సెన్సేషన్స్ కనిపిస్తుంటాయి. ఈ రకరకాల హాల్యూసినేషన్, డెల్యూషన్స్, నమ్మకాలు, అపనమ్మకాలు, విభ్రమాలు, భ్రమలతోటి ఆ వ్యక్తి దెయ్యాలు అనొచ్చు, భూతాలు అనొచ్చు, దేవుడు అనొచ్చు, తనే దేవుడు అని అనుకోవచ్చు, ఏదన్నా అనుకోవచ్చు. అంచేత ఏంటంటే ఇది సమాజంలో చాలా చోట్ల ఉంది కాబట్టి దెయ్యాలు కానీ, దేవుడు కానీ, భూతాలు కానీ, అమ్మవారు కానీ, పూనకాలు కానీ ఇవేవి కూడా నిజాలు కాదండి. నిజంగా మీకు అక్కడ జరగచ్చు, కానీ దాని వెనకాల ఒక సైకలాజికల్ ప్రాబ్లం ఉంటుంది, ఒక ట్రామా ఉంటుంది, ఒక స్ట్రెస్ ఉంటుంది, ఒక సంఘర్షణ ఉంటుంది, బ్రెయిన్లో జరిగిన కొన్ని కెమికల్ చేంజెస్ ఉంటుంది. శంకర్ బాబా, శంకర్ దాదా ఎంబీబీఎస్ ఇవన్నీ చూస్తూ ఉంటారు కదా, గాంధీతో మాట్లాడేవన్నీ కూడా, ఇవన్నీ కూడా కొన్ని బ్రెయిన్లో కెమికల్స్ వచ్చే మార్పులు అనమాట. కొంతమంది దేవుళ్ళతో మాట్లాడతారు, మీరాబాయి శ్రీకృష్ణుడితో మాట్లాడుతుంది, ఇంకొకరు అమ్మవారితో మాట్లాడుతుంటారు, ఇంకొకరు భక్తులతో మాట్లాడుతుంటారు, ఒకటి తనలో తను మాట్లాడుకోండి, సెల్ఫ్ టాకింగ్ అనేది. ఇవన్నీ మానసిక జబ్బుల యొక్క లక్షణాలండి. ఈ జబ్బులని తగ్గించుకోవడానికి అబ్నార్మాలిటీని అర్థం చేసుకోవడం ఇంపార్టెంట్. ముందు అర్థం చేసుకుంటే జ్ఞానయోగం, దాని నుంచి ఎలా బయటపడాలనేది తెలిస్తే కర్మయోగం. అక్కడే కూర్చుంటే నా కర్మాన్ని అక్కడే కూర్చుంటారు. దీనివల్ల రకరకాల శారీరక మానసిక జబ్బులతో పాటు కుటుంబంలో కానీ సమాజంలో కానీ జబ్బులు వస్తాయి, సమస్యలు వస్తాయి, బాధలు వస్తాయి. ఇటువంటి వాటి గురించి నేను ఎన్నో పుస్తకాలు రాశాను, ఎన్నో సమాచారం ఉంది, ఎంతో కంటెంట్ ఉంది. ఈ కంటెంట్ అంతా గ్రో హెల్దీ వెల్దీ వైజ్ అనే ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే దొరుకుతుందండి. డాక్టర్ క్రాంతి గారు అనే ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే దొరుకుతుందండి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అంశాలు తెలుసుకోవాలంటే కామెంట్ బాక్స్లో మీకు కావాల్సిన అంశాలని టైప్ చేయండి. బాయ్. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే. I love you all.